మార్నింగ్ పూజ చేసేసుకొని ఇంకా కిచెన్లోకి వచ్చి ఇవాళ శ్లోక టిఫిన్ బాక్స్ అయితే ప్యాక్ చేస్తున్నానండి. అండ్ ఇవాళ పాలకూర చపాతీ లాగా చేద్దాము అనేసి ఇవి ప్రిపేర్ అయితే చేసుకున్నాను. పాలకూర ప్రాపర్గా వాష్ చేసుకొని అల్లం, వెల్లుల్లి అండ్ పచ్చిమిరపకాయలు. అల్లం కొంచెం ఎక్కువే వేసుకున్నానండి, ఆ ఘాటు తగలాలి అనేసి. అండ్ జీలకర్ర, పసుపు, ఉప్పు అండ్ నువ్వులు. నువ్వులు ఆప్షనల్ అండి. నేనైతే ప్రతి దాంట్లో నువ్వులు వేయటం అలవాటు కాబట్టి దీంట్లో కూడా వేసేసాను. ఇవన్నీ వేసి కొరియాండర్ పౌడర్ అయితే వేసాను. అండ్ ఒక పేస్ట్ లాగా ప్యూరే లాగా చేసేసుకున్నాను సాల్ట్ వేసి. ఈ ప్యూరేని మెల్లిమెల్లిగా మనం గోధుమ పిండిలో కలిపేసుకుంటే నైస్ అండ్ యమ్మీ చపాతీ అయితే రెడీ అవుతుందండి. పాలక్ రోటీ అనొచ్చు మీరు. అండ్ దీన్ని నెయ్యిలో మనం కొంచెం నెయ్యి వేసుకొని ఫ్రై చేసుకున్నాము అంటే చాలా టేస్టీగా ఉంటుంది. దీంతో పాటు ఒకవేళ కర్రీ చేసి మసాలా కర్రీ ఉంటే చాలా బాగుంటుందండి. లేదు అంటే మనం ఆవకాయ పచ్చడి పెట్టినా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ ఆల్సో ఒక ఫుల్ కట్ట పాలకూర ఆల్మోస్ట్ వేసేస్తాం కాబట్టి సాలిడ్గా లీఫీ వెజిటేబుల్ వెళ్ళిపోతుంది పిల్లల్లోకి, ఫస్ట్ చేయరు. అదే పప్పు చేస్తున్నాం అంటే కొంచెమే వేయగలం, మొత్తం కట్ట కట్ట పప్పులో వేయలేం కదా, అంత లీఫీ వెజిటేబుల్ తినరు కదా. అందుకని నేనైతే ఇట్లాగే ప్రిఫర్ చేస్తానండి. ఈదర్ పాలక్ రైస్ అయినా పాలకూర రోటీ అయినా చేసి పెడతాను ఎక్కువ ఫ్రీక్వెంట్లీ. ఎందుకంటే పప్పు ఒకటేంటి అంటే మిగిలిపోతుందండి, ఎంత కొంచెం వేసినా కూడా మిగిలిపోతుంది పప్పు. అండ్ నాకైతే నెక్స్ట్ డే ఆ పప్పు తినాలి అంటే నాకు భలే బాధగా ఉంటుంది. అట్లా అని పడేను లేము. ఇదైతే ఈజీగా అయిపోతుందండి. ఈ పిండి కూడా కొంచెం కలుపుకుంటాను. సో మార్నింగ్ తనకి బ్రేక్ఫాస్ట్ ఇదే ఇచ్చేస్తాను రోటీలు, అండ్ టిఫిన్ బాక్స్లో ఇవే పెట్టేస్తాను. అండ్ నేను బ్రేక్ఫాస్ట్కి ఇవి ఫినిష్ చేసేస్తాను. ఏదైనా ఒకటి ఎక్స్ట్రా మిగిలితే హౌస్ హెల్ప్కి ఇచ్చేస్తాను. అయిపోయిందండి ఆ రోజుతో ఆ తెచ్చిన పాలకూర కట్ట ఫినిష్ అయిపోయింది, మిగిలే ఛాన్స్ ఉండదు. కానీ పప్పులాగా చేస్తే మా ఇంట్లో కొంచెం మిగులుతాయండి, ఎక్కువ పప్పు తినము, అది ప్రాబ్లం అనమాట. సో ఈ రోటీస్ చేసేసి శ్లోకాకి వాళ్ళ టిఫిన్ బాక్స్ ప్యాక్ చేసేసాను. అండ్ తను వెళ్ళినాక మాత్రం చెప్పాను కదండి, నాకు కాఫీ క్రేవింగ్ తగ్గించుకోవటానికి హెల్దీ వర్షన్ ఏదో ఒకటి తీసుకుంటున్నాను. అంటే మార్నింగ్ కాఫీ తాగాను ఇవాళ. సో ఇప్పుడు మాత్రం పొమోగ్రనేట్ జ్యూస్ చేసుకొని తాగాను. అండ్ it feels good అండి. కాఫీ ఇంటేక్ స్లోలీ తగ్గిస్తుంటే బాగుంది, కానీ మరీ కంప్లీట్లీ నో కాఫీ మోడ్కి అయితే నేను వెళ్ళలేనేమో. సో మార్నింగ్ ఒక కప్ తాగుతున్నాను, ఈవినింగ్ ఒక కప్. అండ్ ఇంకా రెగ్యులర్ వర్క్ అయితే ఉంటుంది కదండి. ఈ టర్కీ టవల్స్ ఇవాళ కొంచెం బ్రైట్గా ఉందండి, వాన పడకుండా ఉంది. సో ఈ టర్కీ టవల్స్ అన్నీ ఇవాళ వాష్ చేశాను. అండ్ వీటిని వాష్ చేసేటప్పుడు కొంచెం కంఫర్ట్ అండ్ వానిష్ క్రిస్టల్స్ వస్తున్నాయి కదా, అంటే వానిష్ పౌడర్ అది వేసేసుకొని వాష్ చేస్తానండి. సో that ఏమైనా మురికి మరకలు ఉన్నా పోతాయి. అండ్ ఆల్సో టవల్స్కి ఒక మంచి ఫ్రేగ్రెన్స్ అయితే వస్తుంది కంఫర్ట్ వేసుకోవటం వల్ల.
ఇలాంటి టవల్స్ వాష్ చేయాలి అంటే మీరు పాడ్స్, ఏరియల్ పాడ్స్ వస్తాయండి, అవి కూడా యూస్ చేయొచ్చు. కానీ నాకు అవి చాలా ఎక్స్పెన్సివ్ అనిపిస్తాయండి. అందుకని నేను ఓన్లీ సేల్లో ఉన్నప్పుడు, ఆఫర్ ఉన్నప్పుడే అవి కొంటాను. Otherwise I don't buy them. And ఇవాళ ఇంకా ఇది గణపతి ఉత్సవం ముందు రోజు, గణేష్ చతుర్థి ముందు రోజు అండి ఈ వ్లాగ్ నేను రికార్డ్ చేసింది. సో పండగకి ముందు ఎన్ని పనులు ఉంటాయి కదా. ఫస్ట్ అయితే నేను కుషన్ కవర్స్ చేంజ్ చేసేద్దాం అనుకున్నాను. యాక్చువల్లీ చాలా రోజులైంది కుషన్ కవర్స్ చేంజ్ చేసి. నేనేంటంటే ఉతికితే ఆరాలి కదండి, అదొక పెద్ద ప్రాబ్లం అనేసి అట్లాగే ఉంచుతున్నాను. కానీ ఇవాళ ఇంకా పండగ కాబట్టి అన్ని రూమ్స్లో బెడ్షీట్స్ మార్చేసాను, కుషన్ కవర్స్ చేంజ్ చేసేసాను. అండ్ ఈ కుషన్ కవర్స్ ఈ పనులన్నీ చేసుకునేటప్పుడు నేను వినయ్ వారణాసి అని ఈ అబ్బాయి అసలు యంగ్స్టర్ అండి, ఎంత బాగా చెప్తారో అసలు కృష్ణతత్వం గురించి కానీ, అసలు అమ్మవారి గురించి కానీ ఏదైనా భలే చెప్తాడండి ఇతను. అండ్ ఈసారి గణపతి గురించి చెప్తున్నారు. ఇంకా ఆ పాడ్కాస్ట్ పెట్టుకొని అది వింటూ నేను పనులు చేసుకున్నాను. ఇంకా ఎంత పని చేసినా అస్సలు నీరసం రాదండి ఇట్లాంటివి నచ్చినవి వింటూ పని చేసుకుంటే మాత్రం. And you are already in that festival mood అనిపిస్తూ ఉంటుంది. సో ఫెస్టివిటీస్ అంటే పండగ అంటే పండగ రోజు చేసే పూజే కాదేమోనా అండి. పండగకి ముందు ప్రిపరేషన్స్ చేస్తూ ఉంటాం దేవుణ్ణి తలుచుకుంటూ. అదంతా కూడా it must be consider or it should be considered as celebration ఏమో కదా. అండ్ it feels good అండి. గణపయ్య వస్తున్నప్పుడు ఇల్లంతా రెడీ చేసుకోవటం నాకైతే బాగా అనిపిస్తుంది. అండ్ ఇక్కడ మీతో మాట్లాడుతూనే కుషన్ కవర్స్ ఇవన్నీ చేంజ్ చేసేసాను అండ్ నీట్గా ఆర్గనైజ్ అయితే చేసుకున్నానండి. అండ్ ఈ కుషన్ కవర్స్ మాత్రం నేను హోమ్ సెంటర్ నుంచి తీసుకున్నానండి. దీని లింక్స్ అయితే నా దగ్గర అవైలబుల్ లేవు. ఇవి లాస్ట్ ఇయర్ దివాళీ టైంలో తీసుకున్నానండి. కొంచెం సిల్క్ టెక్స్చర్ వస్తుంది. On a daily basis you can not use them, కానీ ఫెస్టివిటీస్కి మాత్రం మంచి గ్రాండ్ లుక్ అయితే వస్తుంది. అండ్ ఈ స్టాండ్ ఏంటి అంటే గణపయ్య వెనకాల పెట్టి మనం డెకరేషన్ చేసుకోవటానికి ఈ స్టాండ్ హ్యాండీగా ఉంటుంది అని లాస్ట్ ఇయర్ తెప్పించానండి అమెజాన్ నుంచి. లాస్ట్ ఇయర్ ఈ స్టాండ్ పెట్టి డెకరేషన్ చేశాను గణపయ్య దగ్గర. ఈ ఇయర్ కూడా ఈ స్టాండ్ ఇవంతా స్టోర్ చేసి పెట్టుకున్నాను. సో ఇప్పుడు ఇవన్నీ తీసేసి ఒకసారి క్లీన్ చేసుకొని ఆ స్టిక్స్ అంటాము, బద్దలు అంటాము వాటిల్ని అంతా క్లీన్ చేసుకొని అయితే రెడీ చేసుకుంటున్నాను ఈ స్టాండ్. అండ్ ఈ పనులన్నీ చేసేటప్పుడు నేను ఆ పాడ్కాస్ట్ పెట్టుకొని వింటూ చేస్తున్నానండి. ఈ స్టాండ్ ఏంటి అంటే లాస్ట్ ఇయర్ తెప్పించానండి గణపతి డెకరేషన్ చేసుకుందాము అనేసి. బాగానే ఉంది, వెనకాల పెట్టుకొని మనం డెకరేటివ్ ఫ్లవర్స్ లేదా ఏమైనా క్లాత్ వేసి బ్యాక్ డ్రాప్లో పెట్టుకోవటానికి బాగానే ఉంది. కానీ కొంచెం వాబ్లీగా ఉంది. సో దీనికంటే మంచివి ఏమన్నా ఉంటే అవి చూసుకోవచ్చు. ఇది I would not recommend అండి, ఎందుకంటే నాకు కొంచెం ఇక్కడ వానలకి కూడా, బాంబే వానలకి కూడా ఈ వుడ్ కొన్ని చోట్ల వాసిపోయినట్టు అయిపోతుంది కదా, ఉబ్బినట్టు అవుతుంది కదా, అట్లా అయ్యిందనమాట. So I would not recommend this product. మంచిది ఎక్కడైనా ఉంటే అది ట్రై చేసుకోండి అమెజాన్లో. ఇదైతే అంత గ్రేట్ ప్రోడక్ట్ కాదండి, కానీ నేను ఇంకా తెప్పించుకున్నాను కదా లాస్ట్ ఇయర్ అనేసి దీన్నే యూస్ చేసి అయితే డెకరేషన్కి పెడుతున్నాను. అంటే ముట్టుకోకుండా మీ ఇంట్లో పిల్లలు లేరు, ఎవరు టచ్ చెయ్యరు అంటే you can go for it అండి.
अपना 10 कदम लेंगे आपके ऊपर डेफिनेटली।
కానీ పిల్లలు ఉన్న ఇంట్లో మాత్రం ఇట్లాంటి వాబ్లీ థింగ్స్ ఉన్నాయి అంటే మొత్తం డెకరేషన్ పాడవుతుంది.
एंड वो आपको रियली भी देखिए, ऐसा नहीं है, it's not necessary कि आपको देखना चाहिए, बट वो पकड़ेंगे, आप ज़रूर पकड़ के क्यों देखें।
అండ్ ముందు విగ్రహాలు ఉంటాయి కాబట్టి కొంచెం టెన్షన్గా ఉంటుంది. సో బీ కేర్ఫుల్ ఇట్లాంటివి order చేసుకునేటప్పుడు మాత్రం.
You have to be willing to trust.
అండ్ ఈ బ్యాక్గ్రౌండ్ క్లాత్ అయితే అమ్మ Begum Bazar వెళ్ళినప్పుడు ఇది తీసుకొచ్చారండి.
जब वो आपके हाथ पकड़ रहा है, आप बोल रहे हैं नहीं, why am I getting this difficulty now, ये मैंने इतना साधना की फिर भी मुझे क्यों ये मुश्किल क्यों, फिर आप वो ट्रस्ट नहीं, वो तो और she said Bhairav के बारे में बहुत ज़्यादा कॉन्फिडेंट था।
ఇది భలే ఉంది, సింపుల్గా ఉందన్నమాట ముగ్గు ప్యాటర్న్లో. and నాకు చాలా బాగా నచ్చింది కూడా. సో లాస్ట్ టైం అమ్మ వచ్చేటప్పుడే పట్టుకొచ్చారు, నేను డెకరేషన్స్ చేసుకోవటానికి పనికొస్తాయి కదా అని.
उन्होंने एक बहुत अच्छी बात कही थी वो कह रहे थे कि अगर आप किसी मंत्र या श्लोक को हर दिन कह रहे हो, एक पॉइंट तक ना आप उस मंत्र या स्तोत्र को सीखते हो, उसे सीखने की कोशिश करते हो, पर एक दिन जैसे टपकती हुई आवाज़, टपकती हुई आवाज़, टपा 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 टपा, तो उन्होंने संकेत समझ के तुरंत समझ लिया कि मुझे तपस करना है, तपा से आया तपस।
సో దీని లింక్ అయితే అస్సలు అవైలబుల్ లేదండి. ఇది బేగం బజార్లో అమ్మ వెళ్ళి తీసుకొచ్చారు. అండ్ నేను డెకరేషన్కి మోస్ట్లీ ఆర్టిఫిషియల్ ఫ్లవర్సే యూస్ చేస్తానండి. ఎందుకు అంటే రియల్ ఫ్లవర్స్ పెట్టి డెకరేషన్ చేస్తే 1 డే 2 డేస్కే పూణేలో కానీ ఇక్కడ బాంబేలో కానీ ఫంగస్ వచ్చేస్తున్నాయండి. దేవుడి దగ్గర పెట్టిన పూలు 1 డే తీసి మనం పక్కన పెడతాం కదా, ఒకవేళ పక్కన పెట్టిన పూలు మర్చిపోయాము క్లియర్ చేయటము అంటే నెక్స్ట్ డేకి ఫంగస్ వచ్చేస్తుంది.
फिर वो बैठ के तपस किया। सो ब्रह्मा जी ने ये तपस शुरू की कि मेरे अंदर जो शक्ति है ये शक्ति बाहर आके मुझे गाइड करे, कि जीवन में लक्ष्य संकष्ट हर चतुर्थी के नाम से कहलाने लगे, क्योंकि उन्होंने सबसे पहले ब्रह्मा जी की संकट दूर किए।
సో అట్లా రియల్ ఫ్లవర్స్తో డెకరేషన్ is not feasible అండి ఇక్కడ క్లైమేట్కి అయితే. సో నేనైతే ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ are పేపర్ ఫ్లవర్సే యూస్ చేస్తున్నాను డెకరేషన్ చేసుకోవటానికి.
तो जब सृष्टिकर्ता के लिए उन्होंने सारे कष्ट हटा दिए, अगर प्रसन्न हुए तो।
రియల్ ఫ్లవర్స్ ఊరినే ఆ రోజు వరకు పెడతానండి, దాని తర్వాత వెంటనే తీసేయాల్సిందే తప్పదు, ఎందుకంటే ఫంగస్ అయితే వచ్చేస్తుంది.
आपने हो सकता है कि आप प्रसन्न हो, अभी तक प्रसन्न क्यों नहीं हुए, वो पूछने वाले अलग है।
అండ్ సింపుల్గా ఇట్లా పెట్టేసుకున్నాను ఈ కవరు.
लेकिन आप अपनी श्रद्धा से अगर तो आपको ये रक्त आ गया है और वो सिद्धि
అండ్ ఈ ట్రంక్ చెప్పాను కదండి, దీంట్లో స్టోరేజ్ కూడా ఉంటుంది అని. సో దీంట్లో నా గణపయ్య డెకరేషన్స్ ఇవన్నీ పెట్టుకుంటానన్నమాట.
पूरा और इंटरेस्टिंगली इनका उनका वर्णन जो है बट यहाँ पे सिंदूर गणपति के लिए रेड, क्योंकि रेड गणपति से जुड़ी कोई भी चीज है आप वो हर चीज से गणपति फर्स्ट है, और वो चीज जो भी उनसे कनेक्टेड है वो अपने साथ में वो चीज भी करेगा।
లాస్ట్ టైము పూణేకి వెళ్ళి అంటే దగుడు సేట్కి వెళ్ళి అక్కడ కొన్ని డెకరేషన్స్ కొనుక్కున్నానండి స్వామివారికి అనేసి. అవన్నీ నేను స్టోర్ చేసుకుంటాను. అవి దీపావళికి యూస్ చేస్తాను, అవే ప్రతి పండక్కి అవే యూస్ చేస్తానండి. మార్చి మార్చి యూస్ చేస్తూ ఉంటాను అంతే. ఎక్కువైతే కొనను, ప్రతిసారి కొత్తవి కొనటం అన్నది ఉండదు. కానీ ఉన్నవి మాత్రం మార్చి మార్చి డెకరేట్ అయితే చేస్తూ ఉంటాను.
अब मैं इंग्लिश सिस्टम को नहीं तो वहाँ पे कलर के हिसाब से कौन सा कलर है।
అండ్ ఈ ట్రంక్ స్టోరేజ్ ఉంటుందండి, నాకు అందుకని ఇది నచ్చుద్ది అనమాట.
अगर हम अपने प्राचीन किताबों को देखें तो हमारे यहाँ एक वर्ड है, वर्णानाम मतलब रंगों के हिसाब से पहला रंग
చూడటానికి చాలా రస్టిక్ ఫీల్ ఉంటుంది అండ్ స్టోరేజ్ కూడా చాలా పెద్ద ట్రంక్ కదా, బోల్డ్ అని స్టోర్ చేసుకోవచ్చండి. నేనైతే నా డెకరేటివ్ ఐటమ్స్ ఇంకా కొన్ని రెగ్యులర్గా పెట్టని ఆర్ట్ పీసెస్ అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ దాంట్లోనే వేసేస్తాను. సో ఈ డెకరేటివ్ ఫ్లవర్స్ ఏవి పెట్టాలి అన్నదైతే ఒక ఐడియా రాలేదు.
लाल होता है
సో ముందు బంతి పూలు పెడదామా అనేసి ఇవి పెట్టి ట్రై చేశాను, నాకు ఇవి ఏమీ అంత ఎక్కలేదు.
it's not a picture, different.
And ఈ బంతి పూలు ఏంటంటే వాష్ కూడా చెయ్యొచ్చండి.
रक्त
ఇవి బాగానే ఉంటున్నాయి చాలా.
वो आइडिया। सो सबसे पहला कलर रेड, सबसे पहला देवता
నేను కొని ఆల్మోస్ట్ లైక్ వారణాసిలో ఉన్నప్పుడు కొన్నానో ఏమోనండి, కానీ చాలా బాగుంటున్నాయి అండ్ వాష్ చేసి యూస్ చేయొచ్చు. అండ్ ఈ లోటస్ ఫ్లవర్స్ కూడా నేను ఎక్కడ కొన్నానో కూడా నాకు గుర్తు రావట్లేదండి ఇప్పుడైతే ఇవి.
ओके, अष्टविनायक। To know Ashtavinayak के बारे में पहले एक
but చాలా బాగున్నాయండి. I think పూణేలో తీసుకున్నానేమో ఏదో ఎగ్జిబిషన్లో.
కానీ చాలా బాగున్నాయి ఇవి. పేపర్తో చేస్తున్నారండి ఇవన్నీ. సో ఆర్గానిక్ మెటీరియలే, ఇదేం ప్లాస్టిక్ కాదు. సో ఇట్లా సింపుల్గా బ్యాక్గ్రౌండ్ వేసేసి ఈ లోటస్ ఫ్లవర్స్ పెట్టేశాను. చాలా సింపుల్గా పెట్టానండి డెకరేషన్. కానీ అవి చేసుకుంటూ ఉంటేనే ఆ పండగ ఫీల్ అన్నది వస్తూ ఉంటుంది కదా అనిపిస్తుంది నాకు. అండ్ ఇంత లోపల మా వాన అయితే మళ్ళీ స్టార్ట్ అయిపోయిందండి. కాసేపు ఏదో తెరిపిచ్చింది అని ఆనందపడ్డాను. But then it started raining all over again. And ఇంకా లంచ్ చేసి నేను ఒక సిరీస్ పెట్టుకున్నానండి. అదేంటి అరేబియా సముద్రం అనేసి, సత్యదేవ్ది. నాకు ఆయన సత్యదేవ్ అంటే చాలా ఇష్టం అండి, బాగా యాక్ట్ చేస్తారు అతను. వీళ్ళు కొందరు ఉన్నారండి, నవీన్ చంద్ర, సత్యదేవ్ ఇట్లాంటి వాళ్ళు. I don't know how popular they are in Telugu industry, కానీ వాళ్ళ యాక్టింగ్ సో ఇంటెన్స్ అండి. వీళ్ళవి ఏ సిరీస్ వచ్చినా ఏ మూవీ వచ్చినా నేనైతే మిస్ అవ్వను. సో ఈ అరేబియా సముద్రం యాక్చువల్లీ ఇది తండేల్ అని ఒక మూవీ వచ్చింది చూడండి, నాగ చైతన్యది, అలా సేమ్ అదే కాన్సెప్ట్, కానీ ఇది వెబ్ సిరీస్ లాగా చేశారు. బట్ this is different అండి. మూవీ చూసాం కదా ఇదేముంది అనుకోవద్దు, చాలా డిఫరెంట్గా ఉంది series. And for his acting I think I can watch it all over again. So అది పెట్టేసుకొని ఇంకా టేబుల్ క్లాత్ ఇవన్నీ కూడా మారుద్దామనేసి అన్నీ తీసానండి. తీసినాక చూస్తే టేబుల్ మీద కూడా ఫంగస్ వచ్చేసిందండి లైట్గా. అంటే ఆ టేబుల్ క్లాత్ కింద గాలి వెళ్ళక అక్కడ కూడా ఫంగస్ వచ్చింది. సో ఇంకా చేసేది ఏమీ లేదు కదండి, అదంతా క్లీన్ చేసుకొని ప్రాపర్గా ఫ్యాన్ వేసి మొత్తం డ్రై అయినాక ముందు టేబుల్ క్లాత్ వేద్దామని తెచ్చుకున్నాను. కానీ వద్దులే కొంచెం ఏరియేషన్ అన్నది ఉండాలేమో అనేసి జస్ట్ ఈ రన్నర్ వేసేసాను, సో that సింపుల్గా ఉంటుంది అనేసి. అండ్ దాని తర్వాత దీన్ని కవర్ చేసేసానండి. ఆ ప్లాస్టిక్ కవర్ ఏదైతే ఉంటుందో నా దగ్గర దాంతో కవర్ కూడా చేసేసాను. ఇలాగైతే ఉంచలేదు, దాన్ని కవర్ వేసినాక మాత్రం నేను రికార్డ్ చేయలేదండి, I'm sorry. But ఇలా బేసిక్ డెకరేషన్ అయితే ఇట్లాగే ఉంటుంది టేబుల్ మీద, జస్ట్ విత్ రన్నర్. సో ఇలా పండగకి అయితే చిన్న చిన్న చేంజెస్ అండి ఇంట్లో, కానీ కొంచెం స్పెషల్గా ఫీల్ అవ్వటానికి ఇలా small little changes and small little things చేసుకుంటూ ఉంటాను. అప్పుడు పండగ అనే ఫీలింగ్ నాకు కూడా వస్తూ ఉంటుంది అండ్ ఇంట్లో వాళ్ళకి కూడా ఒక ఫెస్టివిటీ ఆ వైబ్ వస్తూ ఉంటుంది అనిపిస్తుంది. అండ్ ఇంతలో శ్లోక స్కూల్ నుంచి వచ్చిందండి, తనకి పాప్కార్న్ చేసేసాను స్నాక్ లాగా. సో ఇదండి ఇవాళ వ్లాగ్. పొద్దున్నుంచి ఏదో ఒక పని చేసుకుంటూ హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ చేసుకుంటూ నాకైతే ఈరోజు చాలా హెక్టిక్గా అయింది. But I really enjoyed each and everything I did today. మీకు ఈ వీడియో నచ్చితే కనుక ప్లీజ్ అండి లైక్ చేయటం మర్చిపోవద్దు. అండ్ కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching this video till the end. You all have a great day. Thank you.